हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేటప్పటికి సైలేజ్ అండి, మొక్కజొన్న గడ్డి అంటారు కదా. సో సైలేజ్ ఈ మొక్కజొన్న పాల దశలో ఉన్నప్పుడు ఇది కట్ చేసి స్టోర్ చేస్తారు. ఒకటిన్నర సంవత్సరం పాడైపోకుండా అలాగే ఉంటుంది. ఇది ఆవులకి గేదెలకి పొట్టేళ్ల పెంపకంలో అనేటివి బాగా యూస్ చేస్తూ ఉంటారు. మెయిన్గా పొట్టేళ్ళు గొర్రెలు పెంచే వాళ్ళకి బాగానే గ్రోత్ అనేది వస్తూ ఉంది. సో ఈ వీడియో మాట్లాడుకునే ముందు బ్రదర్ చెప్పింది ఏంటంటే, ఇది ప్రస్తుతానికి పాల్తూరు గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపూర్ జిల్లాలో అనేది ఉంది. Corn Sailej మొక్కజొన్న గడ్డి. ఇది ఇక్కడ వచ్చేసి ఏంటంటే మినిమం మూడు వేల కేజీలు ఆర్డర్ ఇస్తేనే వస్తుంది. బస్తా, రెండు బస్తాలు, ఐదు వందల కేజీలు అలా అయితే ఇవ్వలేమని చెప్పున్నారు. మినిమం అంటే మినిమం మూడు టన్నులు ఆర్డర్ పెట్టుకోవాలండి. మూడు వేల కేజీలు ఆర్డర్ తీసుకుంటేనే మీకు వస్తుంది ఇది, లేదంటే రాదు. సో ప్రస్తుతానికి అనంతపురం జిల్లాలో మాత్రమే ఉందనేసి చెప్పినారండి. అంటే వీళ్ళది మూడు పాయింట్లు ఉంటాయి. ప్రస్తుతానికి అక్కడంతా అయిపోయింది, ఈ ఒక్క దగ్గర అనేది అందుబాటులో ఉంది. సో కావాలనుకున్న వాళ్ళు నెంబర్ స్క్రీన్ మీద మీకు ఇక్కడ కనిపిస్తుంది, టైటిల్ దగ్గర కూడా కనిపిస్తూ ఉంది. కేజీ ఏడు రూపాయలుగా ఇక్కడ రాసున్నారండి, సెవెన్ రూపీస్ పర్ కేజీగా చెప్పినారు. ఇది గొర్రె పొట్టేళ్లకు, గొర్రెలు మేకలు పెంచే ఫామ్లో మనకు దానా రూపంలో యూజ్ చేసుకోవచ్చు. అంటే ఈ మీకు కనిపిస్తూ ఉంది కదా, సో గడ్డి కంకి మొత్తం చాప్ చేసేసి మనకు స్టోరేజ్ చేస్తారు. సో ఇది ఓపెన్ చేయకుండా ఉంటే ఒకటిన్నర సంవత్సరం దాకా బస్తా అనేది అలాగే ఉంటుంది. ఓపెన్ చేస్తే త్రీ టు ఫోర్ డేస్ లోపల మనకు అయిపోతుంది, ఇబ్బంది ఉండదు, పాడవదు ఆరు రెండు మూడు రోజులకి. సో కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ కాల్ చేయండి. మినిమం ఆర్డర్ వచ్చేసి మూడు టన్నులు అనేది ఆర్డర్ పెట్టుకోవాలా. ఈ మొక్కజొన్న గడ్డి అనేది pottella pempakam, ఆవులు గేదెల ఫామ్లోకి, సో దానా రూపంలోకి అనేది మనకు యూస్ అవుతుంది. పాల్తూరు గ్రామం, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా కాడి నుంచి మనకు ప్రస్తుతానికి ఇది ఉందండి. సో వేరే చోట్ల అయిపోయినాయి, ప్రస్తుతానికి స్టాక్ అనేది లేదనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. సో దానా రూపంలో ఇది చాలా బాగా యూజ్ చేయవచ్చండి. కొంతమంది ఏంటంటే పూర్తిగా సైలేజ్ మీదే యూజ్ చేస్తున్నారు. మీ దూరాన్ని బట్టి ద దగ్గర ఉంటే మీకు ఆ రకంగా చేసుకోవచ్చు మీరు, లేదంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చు కొద్దిగా ఎక్కువ అనేది పడుతుంది. సో ఈ రకంగా బ్యాగ్స్ అనేటివి ప్యాక్ చేసేస్తారు ఇది. సో ఒక్కొక్క బ్యాగ్ అంటే కాటా ఉండదు కాబట్టి ఒక్కొక్క బ్యాగ్ ఒక రకంగా ఉంటుంది. మీకు మొత్తం బస్తాలు వేసి కాటా పెట్టి ఇస్తారనమాట. సో ఈ pottella pempakam విషయానికి వచ్చేటప్పటికి దానా రూపంలో యూజ్ చేయడం వల్ల గ్రోత్ అనేది మనం చూసుంటే చాలా బాగానే వచ్చింది. టోటల్ సైలేజ్ మీద చేయాలన్నప్పుడు మీకు ట్రాన్స్పోర్ట్ వర్కౌట్ అయితే ఖచ్చితంగా చేయవచ్చు, లేదంటే మీకు ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్కువ పడే అవకాశం ఉంటుంది. సో పచ్చి మేతలు లేకుండా కూడా దీంతో కూడా మనకు ఫామ్ రన్ చేయవచ్చు అండి.